మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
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 చాలా మంచిది. దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు వచ్చిన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము అనగా ఫిబ్రవరి నెల రెండవ ఆదివారపు ఆరాధన కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభాలు తెలియజేస్తున్నాం. కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు మనం విందాము. ఆదికాండము ఆదికాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చదువుకుందాం. ఆదికాండము నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను.
మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషను పేరు పెట్టెను.
అతనికి ఎనోషాను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట
అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది.
ఆరంభమైనది.
చాలు. చదవబడిన వాక్యమును మనము గమనించగలిగిన వారమైతే వాక్యము సెలవిస్తుంది, దేవుడు భూమిని ఆకాశమును కలగజేసి సముద్రమును జీవరాశులను కలగజేసి చిట్ట చివరన మానవుడును నిర్మాణము చేశాడు. దేవుడికి మానవుడి అవసరము ఏర్పడినప్పుడు మానవుడితో సహవాసము చేయడము దేవునికి ఇష్టమైనప్పుడు దేవుడు మొట్టమొదటిగా సృష్టిని తయారు చేసి ఆ సృష్టిలో ఉన్న ఏదేను తోటలో మానవుడిని దేవుడు పెట్టాడు. ఆ మానవునికి దేవుడు ఆదాము అని పేరు పెట్టడము, ఆ ఆదాము సమస్త జీవరాశులకి పేర్లు పెట్టి అన్నీ జతలు జతలుగా ఉండుట చూచి తాను ఒంటరి అని గుర్తిరిగినప్పుడు ఆదామునకు దేవుడు సాటి అయిన సహాయమైన ఒక స్త్రీని ఇచ్చాడు. మనందరికీ తెలుసు, వారిద్దరూ చాలా సంతోషముగా జీవించుచున్న తరువాత కాలములో సర్పము ఏదేను తోటలోనికి ప్రవేశించి ఆదాము అవ్వలను పాపములో పడవేసి ఏదెను తోటలో నుండి బయటకు గెంటి వేయడానికి కారకురాలైంది. ఆ కారణము చేత దేవుడు ఆదామును అవ్వను శపించి యావత్ పురుషులకు శ్రమానుభవాన్ని, స్త్రీకి ప్రసవ వేదనను కలగజేశాడు. మనందరికీ తెలిసిన విషయమే. ఆ ఆదాము అవ్వలకు దేవుడు ఇద్దరి సంతానాన్ని ఇచ్చాడు. ఒక ఆయన పేరు కయీను, రెండో ఆయన పేరు హేబెలు. కయీను దేశ దిమ్మరి అవడము కారణము తన తమ్ముడైన హేబెలును చంపడమే. కయీనులో నుండి సంతాన ఉత్పత్తి జరిగినట్లు కయీను ద్వారా సంతానము జరుగుతూ షేతు వరకు మనము చూడగలుగుతాము. అంటే కయీనుకి హానోకు అనే కుమారుడు పుడతాడు. ఈ యొక్క హానోకుకి ఈదా ఈదాదు అనేవాడు, ఈదాదుకి యెహోయాయేలును, యెహోయాయేలుకి అంటూ సంతానం పెరుగుతూ ఇక్కడ గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, షేతు అనే ఒక వంశం దాకా వస్తుంది. ఈ షేతు అనుటువంటి వాడికంట ఎనోషు అనే కొడుకు పుట్టాడు. ఎప్పుడైతే ఈ కొడుకు పుట్టాడో అప్పుడు ప్రార్థన ప్రారంభమైనట్లుగా మనం చూస్తాం. అయితే గమనించండి, ప్రార్థన ప్రారంభం అవడానికి కారణం ఏంటి? ఎందుకు ప్రార్థన ప్రారంభమైంది? మనం అందరం కూడా మరండి ప్రార్థన చేసుకుందాం అని సింపుల్గా అనేస్తాం. కానీ ప్రార్థన పుట్టడానికి కారణం ఏంటి? అంతవరకు ప్రార్థనకు ముందు ఇంకేమీ లేదా అంటే ఉంది. ఏముంది చూద్దాం రండి. ఆది కాండము నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనము. నేను ఈ ప్రదేశము నుండి నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి అంటున్నాడు.
వెలవేయబడి వెలివేయబడుచు.
ప్రార్థనకి ముందు సన్నిధి ఉంది. ఈ సన్నిధి అనేది చాలా పరిశుద్ధమైనది కనుక అనేకులు సన్నిధి అనుభవంలోనే ఉండేవారు. సన్నిధి అని అనగా దేవుని మందిరములో దేవుని యొక్క సహవాసములో కూర్చుండుట, కనిపెట్టుట. ఈ కనిపెట్టవలసిన మానవుడు ఎప్పుడైతే పాపములో పడ్డాడో, దేశ దిమ్మరి అయ్యాడో, మానవుని యొక్క పాపములను కడుగుకోవడానికి దేవుడు ఒక అద్భుతమైన ప్రణాళికను కలిగిన వాడై ప్రార్థనను ప్రారంభించాడు.
అంతవరకు ప్రార్థన లేదు, సన్నిధి ఉంది. మీకు బైబిల్ బాగా అర్థమైనట్లుగా కొన్ని మాటలు చదివిస్తాను, కొంచెం చదవండి. ఆది కాండము ఐదవ అధ్యాయము మూడో వచనము నాలుగో వచనము, ఈ రెండు వచనాలు చదువుకుందాం. ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అని పేరు పెట్టెను.
ముప్పై ఏళ్ళు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అని పేరు పెట్టెను. షేతును కనిన తర్వాత
షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు.
ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు ఏండ్లు అతడు కుమారులు కుమార్
చాలు చాలు ఒకసారి ఆలోచించండి. ఆదాము షేతును కనేంత వరకు కూడా, అనగా నూట మూడు సంవత్సరాలు పరిశుద్ధంగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. లేదా బైబిల్ చెప్తుంది నూట ముప్పది సంవత్సరాలు పరిశుద్ధంగా ఉన్నాడు. నూట ముప్పది సంవత్సరాలు ఆదాము పరిశుద్ధంగా ఉన్న తరువాత షేతును కన్నాడు. షేతును కన్న తరువాత కూడా ఆయన ఇంచుమించు ఎనిమిది వందల సంవత్సరములు బ్రతికినట్లుగా బైబిల్ చెప్తుంది. అది దేవుడు ఎందుకు విడగొట్టాడు? ఆదాము తరువాత దేవుడు కై కయ్యూను కనలేదా? కయీను తర్వాత హేబెలును కనలేదా? తర్వాత వంశము రాలేదా? కానీ బైబిల్ ఏమంటుంది? నూట ముప్పై సంవత్సరములు ఆదాము పరిశుద్ధంగా జీవించాడు, సన్నిధి చేశాడు. తర్వాత ఆ పరిశుద్ధతను కోల్పోయాడు. షేతును కనిన తరువాత పరిశుద్ధతను కోల్పోయాడు. కోల్పోయిన వయసు కూడా అక్కడ రాసినట్లుగా మనం చూస్తున్నాం. తర్వాత చూడండి నాలుగో వచనములో, షేతు కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు అతడు కుమారులను కుమార్తెలను కనెను అనే మాట మనం చూస్తాం. ఇప్పుడు ఆరు వచనం కూడా చదువుదాం. షేతు నూట ఐదేండ్లు బ్రతికి ఎనోషును కనెను. ఈ షేతు అన్నటువంటి వాడు కూడా నూట ఐదు సంవత్సరాలు పరిశుద్ధంగా సన్నిధిలోనే బతికాడు. కానీ ఆ షేతు అన్నటువంటి వాడు కూడా పాపములో పడిపోయాడు. మరి ఏమైంది? ఎనోషును కనిన తరువాత షేతు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఎందుకు దేవుడు వయస్సును రెండు భాగాలుగా చేసి చెప్తున్నాడు అంటే, కొన్ని సంవత్సరాలు వట్టిగా పరిశుద్ధంగా జీవించాడు, సన్నిధిలో జీవించాడు. తర్వాత అపవిత్రత అంటుకుందేమో, తర్వాత జీవితాన్ని అపవిత్రంగా జీవించిన కాలాన్ని చూపిస్తుంది. అంటే ఈరోజు నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నాము అంటే, ప్రార్థన ఎందుకు పుట్టిందయ్యా అంటే మానవుడి యొక్క పాపమును మలినమును కడిగి వేయడానికి పుట్టింది.
ఇప్పుడు మనం ఎందుకు ప్రార్థన చేయాలి అంటే, ఎనోషు కాలములో ప్రార్థన పుట్టడానికి గల కారణం ఏంటి అంటే, పాపమును కడిగి వేయాలి అంటే ఏమి అవసరమంట? ప్రార్థన అవసరం. ఇప్పుడు నీవు చేసిన పాపము పోవాలి అంటే మనం ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇక్కడ పాపము పోవడానికి ప్రార్థన చేయమని చెప్పాడా? మత్తయి సువార్త మనం చదువుకుంటే ప్రార్థన ఎందుకు చేయాలి అంటే శ్రమ పోవడానికి, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మీరు ప్రార్థన చేయాలి అనే మాట కూడా మన బైబిల్ చెప్తుంది. ఆ మాట కూడా ఒకసారి చదువుతారండి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనం, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
శోధన ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
చాలండి.
ఆత్మ సిద్ధమే కాని
ఏంటంట? శోధన తప్పిస్తుంది ప్రార్థన. ఇక మూడోది మనం చూసిన వారమైతే రెండో తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము, సారీ మొదటి ఒకసారి తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం, మరియు మనము సంపూర్ణ భక్తియు మాన్యతను కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని.
అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించున్నాను.
ప్రార్థన చేయడం వల్ల సుఖముగా ఉంటాం. కాబట్టి ప్రార్థన ఎందుకు చేయాలి? మనం సుఖంగా ఉండాలంటే ఏం చేయాలంట?
ప్రార్థన చేయాలి.
ఇప్పుడు నేను అడుగుతా ఒక ప్రశ్న, నువ్వు ప్రార్థన చేస్తున్నావా? లేవంగానే, మంచము దిగగానే ఏం చేస్తున్నావు? గబగబా చీపురు కట్టుపట్టుకుని ఇల్లంతా తుడుస్తున్నావా? లేదా ముందు మోకాళ్ళ మీద పడి ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన ఎందుకు పుట్టింది? పాత నిబంధనలో మలినము తీసివేయడానికి ప్రార్థన పుట్టింది. క్రొత్త నిబంధనలో శోధన తీసివేయడానికి ప్రార్థన పుట్టింది. మూడవది, మనమందరము సుఖముగా ఉండాలి అంటే ఏం చేయాలంటే ఇంట్లో ప్రార్థన ఉండాలి. ప్రార్థన ఎప్పుడు చేయాలి? ప్రార్థన పుట్టింది కదా, మరి మన ఇంట్లో పుట్టిందా ప్రార్థన? మన ఒంటిలో పుట్టిందా ప్రార్థన? బైబిల్ గ్రంథములో ఏడు సార్లు ప్రార్థన చేయమంది రోజు. ఎన్నిసార్లు అంట?
ఏడు సార్లు.
ఏడు సార్లు. మరి మీరు ఎప్పుడెప్పుడు చేస్తున్నారో నాకు తెలియదు. ఎప్పుడెప్పుడు ప్రార్థన చేయాలో మీకు టైం తెలుసా? అది ప్రార్థనకి టైం ఉందా?
మీరు అనొచ్చు, అయ్యగారు ప్రార్థన ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ చేయొచ్చు, బాగానే ఉంది. కానీ దేవుడు కొన్ని టయాలు కూడా పెట్టాడు. మీరు ఎప్పుడూ చేయండి పర్లేదు, కానీ కొన్ని టయాలు మటుకు ఖచ్చితంగా చేయండి. ఎప్పుడు? మొట్టమొదటిగా చదువుతారండి కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన, నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై ఏడు నూట నలభై ఎనిమిది. ఇది నీ జీవితంలో నీ కుటుంబంలో ప్రార్థన పుట్టాలి.
తెల్లవారికి మునిపే
ఆ
తెల్లవారికి మునిపే మొర్రపెట్టి తిని, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను ఉన్నాను.
తెల్లవారక మునిపే మర్రపెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. చాలండి. ఎప్పుడంట? తెల్లవారక మునిపే. తెల్లవారు ఎప్పుడు అవుతుంది?
చీకటి. మూడు.
ఆరు లోపు చీకటి, ఆరు తర్వాతే వెలుతురు వస్తుంది, అంతే కదా. అంటే ఇప్పుడు మనం ఎప్పుడు ప్రార్థన చేయాలి? పాతకాల ప్రార్థన అన్నారు భక్తులు. మూడు గంటల కాడి నుంచి ఆరు గంటల లోపు సూర్యుడు రాకముందు, వెలుతురు మన ఇంటి మీదకి రాకముందు మనం ప్రార్థన చేయాలని జాన్ వెస్లీ అనే దైవజనుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నా నీతి సూర్యుడిని చూడకుండా నేను ఉదయించే సూర్యుడిని చూడలేదు అని. ఏంటంట? ఇంకో మాట కూడా అన్నాడు, ఎప్పుడు నీతి సూర్యుడు ప్రార్థిస్తున్న నేను ఉదయించే సూర్యుడు ఎప్పుడు నన్ను మంచం మీద చూడలేదు అన్నాడు. ఏంటంట? ఉదయించే సూర్యుడు ఎప్పుడు నన్ను మంచం మీద చూడలేదంటే అర్థం ఏంటి? ఆయన వచ్చేటప్పటికల్లా నేను పడుకుంటానా? ఈరోజు మనం ఎన్నింటికి ప్రార్థన చేస్తాం చెప్పండి? ఖచ్చితంగా మనం కానీ మన పిల్లలు, మనం లేచేది ఏడింటికి, మన పిల్లలు లేచేది పదింటికి, అప్పుడు ప్రార్థన చేస్తాం. కానీ జాన్ వెస్లీ అనే దైవజనుడు ఏమన్నాడు తెలుసా? సూర్యుడు ఎప్పుడు నన్ను మంచం మీద చూడాలి అంటే అర్థం ఏంటి? ఆయన వచ్చేటప్పటికల్లా నేను ఎక్కడ లేను, మంచం మీద లేను, అప్పటికే లెగిసిపోయి నీతి సూర్యుడైన యేసు క్రీస్తు దగ్గరికి వెళ్ళిపోయి ప్రార్థన చేసుకుంటున్నాను. ఇప్పుడు చెప్పండి, మనం ఎప్పుడు లేవాలి? ఆరు గంటల లోపే లెగిసిపోయి ప్రార్థన, అంతేనా?
నాలుగు
అసలు నాలుగింటికే లేవాలి, నాలుగింటికి అసలు మూడింటికే లేవాలి మనం. మూడింటికి లెగిసి మూడు గంటల నుంచి, మీ అందరికీ తెలుసుగా, మనకి రాత్రికి నాలుగు జాములు ఉన్నాయి. రాత్రి ఆరింటి నుంచి తొమ్మిదింటి వరకు దోమలు తిరిగే టైము. ఏం తిరిగే టైము? తెల్ల సాయంత్రం ఆరింటి కాడి నుంచి తొమ్మిదింటి దాకా దోమలు తిరిగే టైము.
అబ్బా, తొమ్మిది
ఆ అలాగే తొమ్మిదింటి కాడి నుంచి పన్నెండింటి వరకు, తొమ్మిదింటి కాడి నుంచి పన్నెండింటి వరకు వ్యభిచారులు తిరిగే టైం, పాపం చేసేవారు తాగడానికి వ్యభిచారాలు చేయడానికి తిరిగే టైము. పన్నెండింటి కాడి నుంచి మూడింటి వరకు దొంగలు తిరిగే టైము. అంతేగా, దొంగలు ఎప్పుడు పడతారు? పన్నెండింటి కాడి నుంచి మూడింటి లోపే. కానీ మూడింటి కాడి నుంచి ఆరింటి వరకు దేవుడు తిరిగే టైము. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన నిన్ను ఎక్కడ చూడాలి? శుభ్రంగా గొరకెట్టుకుని నిద్రపోయి ప్రార్థన గీతలు ఏమీ లేకుండా, ఏమండి మూడింటికి వచ్చినా లేకుండా, నాలుగింటికి వచ్చినా లేకుండా, ఐదింటికి వచ్చినా లేకుండా, ఆరింటికి వచ్చినా లేకుండా ఉండాలి కదా. మనం జ్ఞానం తెచ్చుకోవాలి. అందుకని దేవుని వాక్యం అంటుంది, ఈరోజు ప్రార్థన పుట్టాలి మీ ఇంట్లో. ఎప్పుడు మీరు మూడింటికి లేకపోయినా, నా మట్టుకు నేను చెప్తా, కరెక్ట్గా నా ఫోను నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మోగిద్ది. ఐదింటికి పంపులు కదా. ఈ అరగంట లోపు నేను ఏం చేస్తానంటే ప్రార్థన చేసుకొని అప్పుడు పైపు దగ్గరికి వెళ్ళి ఆ పైపు పట్టడం జరిగింది. ఎందుకంటే ఏమో అనేక చోట్లకు తిరుగుతాం. నేను నిద్రున్నా నిద్రకు రాకపోయినా ఖచ్చితంగా నాలుగున్నరకు లెగిసి ప్రార్థన చేసుకుంటా. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక సమయం పెట్టుకోండి. సూర్యుడు రాకముందే నా నీతి సూర్యుడిని నేను కలుసుకోవాలి. పాతకాల సమయం అనగా వేకువ జామున ప్రార్థన నీకు ఉండాలి. అందుకే నేను ఒక మాట చెప్తున్నాను, అమ్మలారా ఇలారా, ప్రార్థన పుట్టండి, ప్రార్థన పుట్టనివ్వండి. ఇంటిలో ప్రార్థన చేయండి, వ్యక్తిగత ప్రార్థన చేయండి. ప్రార్థనలో చాలా రకాలు ఉంటాయి, కానీ అసలు ఈరోజు ప్రార్థన ఎందుకు పుట్టాలో చెప్తున్నాను. మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు దేవుడు సంచారము చేసే సమయము గనక మనం ఆ సమయంలో ఏం చేయాలంటే లెగిసి మోకాళ్ళ మీద పడి ఆరు రాకముందే గబగబా మనం ఏం చేసుకోవాలి? ప్రార్థన చేసుకోవాలి. ఏమంటే మనకి ఐదింటి కాడి నుంచి ఆరున్నర దాకా పంపు, ఆ బద్ధకంగా ఏడింటికి లెగిసి పంపు పడదామంటే ఉంటుందా? దేవుడు అంతే. నేను దర్శించడానికి దీవించడానికి దేవుడు వస్తే నువ్వు మంచం మీద పడుకుంటే దీవెన ఎలా వస్తుంది? కాబట్టి లేచి ఈ రోజు నుంచి ప్రార్థన చేసుకోండి. అయ్యా నువ్వు నన్ను సంచరించే సమయము, నన్ను దర్శించే సమయము, కాబట్టి వేకువ జామునే అంటే వెలుతురు రాకముందే నేను ప్రార్థన చేసుకుంటాను. మార్కు సువార్తలో కూడా మాట ఉందండి. మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనములో, ఇంకనూ చాలా చీకటి ఉండగానే యేసు క్రీస్తు ప్రభు వారు కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేశారంట. ఎప్పుడు? ఇంకా చీకటి ఉండగానే, అంటే మూడింటి కాడి నుంచి ఐదు ఆరింటి లోపు యేసయ్య కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేశారు. యేసయ్యే మనకి మాదిరి. మరి ఆ మాదిరి అయిన యేసయ్య లెగిసి వేకువ జాముని ప్రార్థన చేసుకుంటే మనం, కాబట్టి మీ ఇంట్లో ప్రార్థన పుట్టాలి. ఆ ప్రార్థనని అపవిత్రత తీసేయాలి, ఆ ప్రార్థనని శోధన తీసేయాలి, ఆ ప్రార్థన నీకు సుఖాన్ని ఇవ్వాలి అంటే నీ ఇంట్లో ప్రార్థన పుట్టాలి. రెండో ప్రార్థన చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనా గ్రంథము ఎప్పుడు ప్రార్థన చేయాలి? కీర్తనా గ్రంథము ఐదవ అధ్యాయము మూడవ వచనము. కీర్తనా గ్రంథము ఐదవ అధ్యాయము మూడవ వచనము. ఇక్కడ భక్తుడైన దావీదు అంటాడు, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయము నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధము చేసి కాచి. ఉదయం అవగానే ఏం తయారు చేసుకుంటాం? టీ తయారు చేసుకుంటాం. అబ్బా సుక్క దిగపోతే బండి కదలదు. ఏ బండి?
కదలదండి బాబు.
ఖచ్చితంగా లేవగానే, ఉదయం అవగానే ఆ చెప్పండి ఏం చేయాలంటే మళ్ళీ అయ్యారు ఇదేంటంటే వేకుజామున ప్రార్థన చేసుకుంటే చాలు కదా అంటే, ఇప్పుడు ఉదాహరణగా నేను ఒక మాట చెప్తాను.
టీకే వెళ్తాం.
నేను మూడింటికి లెగిసి నాలుగింటి దాకా ప్రార్థన చేసుకున్నా, మళ్ళీ పడుకున్నా. అవకాశం ఉంది కదా, ఒక గంట సేపు ప్రార్థన చేసుకున్నా, పడుకున్నా. ఇక తెల్లారి లెగిసాక ఆ పక్కన దులుపుకుని లేకపోవడం కాదు, మళ్ళీ ఏం చేయాలి? మోకరించి, అయ్యా రాత్రికాలం వేకుజామున నువ్వు సంచారం చేసే సమయంలో నేను ప్రార్థన చేసుకున్నా, ఇప్పుడు ఉదయం అయింది, నా దినము నీ ప్రార్థనతో సిద్ధంగా ఉన్నాను. పొద్దున్న లెగ్గానే బెడ్ కాఫీ అంటారు చూడండి, బెడ్ కాఫీ, బెడ్ టీ అంటే ఏంటి? మంచం దగ్గర ఉండగానే పనోలో ఇంటోలో ఎవరో తీసుకొచ్చి ఆ టీ తయారు తమలేగు టీ తాగు అంటాం. ఉదయం కూడా నీ పని ప్రారంభం అవుతున్నప్పుడు ఏం చేయాలి చెప్పండి? ఉదయం లేచి ప్రార్థన చేసుకో. అదే రాత్రికాలం చేసుకున్న సరిపోద్దంటే చాలదు. ఉదయం కూడా లేచి అంట ప్రార్థన చేసుకోవాలి. ఉదయం లేచి ప్రార్థన చేసుకుంటే ఏం జరిగిందో మాట చదవండి. తొంభైవ కీర్తన పద్నాలుగు వచనం. ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచుము, అప్పుడు మా దినములన్నీ ఉత్సహించి సంతోషించును. నీవు మమ్మలను శ్రమపరిచిన దినము కొలది, మేము కీడనుభవించిన ఏండ్లు కొలది మమ్మలను సంతోషపరచుము. చూడండి ఇక్కడ ఏమన్నా, ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచుము. టీతో కాదు తృప్తి పడేది మనం, దేవుని కృప నా మీద రావాలని ఉదయమే లేచి ప్రార్థన చేసుకోవాలి. రాత్రి ప్రార్థన చేసుకుంటే చాలదండోయ్, మళ్ళీ చెప్తున్నాను, వేకుజామున ప్రార్థన ఉండాలి. రెండవది ఉదయం లేవగానే ప్రార్థన ఉండాలి. ఇప్పుడు ఎన్నైనా రెండు ప్రార్థనలు అయినాయి. సూర్యోదయ ప్రార్థన, చీకట్లో చేసే అంటే వేకుజామున ప్రార్థన, రెండు అయినాయి. మూడో చూడండి, అపోస్తుల కార్యము పదో అధ్యాయము తొమ్మిదో వచనము. ఇక్కడ మనకి పేతురు గారు కనబడతారు. అన్నం వండేసావా అని అడుగుతాడు ఆ ఇంటి వారిని. అయ్యా వండుతున్నాము అంటే మధ్యాహ్నం పన్నెండు అయిందంట. వెంటనే కాసేపు ప్రార్థన చేసుకుందామని మేడెక్కాడు, అక్కడ ప్రార్థన చేసుకున్నాడు. ఇది మధ్యాహ్నపు ప్రార్థన. మధ్యాహ్నము ఆయా దైవజనుడు ప్రార్థన చేసుకుంటున్నాడు. ఆ మధ్యాహ్న ప్రార్థనలో ఏం కనబడిందంటే దర్శనం కనబడింది.
మధ్యాహ్నం మరొకరు ప్రార్థన చేసుకున్నారు. దానియేలు గ్రంథం చదువుకుంటే ఆరో అధ్యాయములో దైవజనుడైన దానియేలుకు ముమ్మారు ప్రార్థన జీవితం అలవాటు. ఆయన మధ్యాహ్నం ప్రార్థన అంట ఏమంటే యెరూషలేము తట్టు తలుపులు తెరిచి ప్రార్థన చేసుకున్నారు. కాబట్టి మూడవది మధ్యాహ్న ప్రార్థన కూడా మన ఇంట్లో ఉండాలి. నాలుగవది చూడండి, అపోస్తుల కార్యం మూడో అధ్యాయం మొదటి వచనము, పదో అధ్యాయము మూడో వచనము, ఈ రెండు వచనాలు చూసిన వారమైతే అపోస్తుల కార్యము పదో అధ్యాయం మూడో వచనం చదవండి ఒకసారి. మూడో వచనం, పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి.
ఇంచుమించు మూడు గంటల మేర దేవుని దూత నీ యొద్దకు వచ్చి కొర్నేలి
కొంతమంది పగలు మూడు గంటలంటే తెల్లారుజామునండి అంటారు. కొన్నిసార్లు పగలంటే కూడా మధ్యాహ్నం చూపిస్తుంది. దాన్ని నేను తప్పని అనగానే ఎప్పుడైనా సరే మధ్యాహ్నం మూడు గంటల ప్రార్థన కూడా మనకు ఉండాలి. దానినే మధ్యాహ్న కాల ప్రార్థన లేదా మూడు గంటల ప్రార్థన, దేవదూత సంచరించే సమయమని, దేవదూత దర్శనమిచ్చే సమయమని బైబిల్ సెలవిస్తుంది. ఇక నాలుగవది సారీ ఒకటి వేకువజామున ప్రార్థన, రెండు ఉదయకాల ప్రార్థన, మూడు మధ్యాహ్న కాల ప్రార్థన, నాలుగు మూడు గంటల ప్రార్థన. ఐదవది కీర్తన నూట నలభై ఒకటవ కీర్తన రెండవ వచనములో సూర్యాస్తమయ ప్రార్థన. సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు కూడా సాయంకాలం ఏం చేయాలట? ప్రార్థన చేసుకోవాలి. ఇక ఆరోది మనం చూసిన వారమైతే లూకా సువార్త ఆరో అధ్యాయం పన్నెండవ వచనములో రాత్రికాల ప్రార్థన. ఆరు గంటలకు రాత్రి అవుతుంది కదా, రాత్రికాల ప్రార్థన కూడా మనకు ఉండాలి. సమయం లేదు కాబట్టి ముగించేస్తున్నా. ఏడవది అపోస్తుల కార్యం పదహారో అధ్యాయం ఇరవై ఐదో వచనములో పుతోలు దెయ్యాన్ని వదిలించిన తరువాత ఆ లాభప్రాప్తి కలిగిన ఆ యజమానుడు వారిని చెరసాలలో వేస్తే అర్ధరాత్రి పన్నెండు గంటలు కూడా లెగిసి ఏం చేశారంట? ప్రార్థన చేశారు. పౌలు సీలలు దేవుడిని స్తుతించారు మధ్యరాత్రి వేళ. అర్ధరాత్రి పన్నెండింటికి కూడా లెగిసి ప్రార్థన చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ ఏడు అనుభవాల మట్టిగా ప్రతి విశ్వాసి కలిగి ఉండాలి. ఇక అనేక సమయములలో కాలయాపన జరుగుతూ ఉండగా ప్రార్థన చేసుకోవచ్చు కాదన్న కానీ నేను అంటాను ప్రేమ దేవుని బిడ్డలారా, ఏదో విధము చేతను మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా ఇవా అని అంటే ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. ప్రియులారా, ఇంతవరకు నేను చెప్పింది ఏంటో తెలుసా? మీ జీవితంలో ఏది ఉన్నా లేకపోయినా ప్రార్థన మట్టుగా ప్రారంభం అవ్వాలి. అది ఏ సమయం అంటారు, ఏ విషయం అంటారు, పాపముని మలినాన్ని తీసివేస్తుంది, పాపముని శ్రమను తీసివేస్తుంది, పాపముని సారీ ప్రార్థన నీకు సుఖాన్ని ఇస్తుంది, ప్రార్థన నీకు శ్రమను తీసివేస్తుంది, ప్రార్థన నీకు మలినాన్ని తీసివేస్తుంది. కాబట్టి ఎనోషు కాలంలో ప్రార్థన పుట్టింది, అంతకు ముందే సన్నిధి ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన పుట్టడానికి గల కారణం మలినము తీసివేయటకే, నేను పరిశుద్ధపరచుటకే, నేను రాకడికి సిద్ధపరచుటకే. కాబట్టి ఆ ప్రార్థన కోల్పోవద్దు. ఆ ప్రార్థన నీ జీవితంలో, నా జీవితంలో, మా అందరి జీవితంలో ప్రార్థన పరులుగా మారే కృప దేవదేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచని ప్రార్థన చేసుకుందాం.